తెలుగువారి number one choice Telugu matrimony.
Municipal ఎన్నికల ఓటర్ల జాబితా తప్పుల తడకగా ఉందా? వార్డు భౌగోళిక స్వరూపానికి ఓటర్లకు సంబంధం లేకుండా జాబితా తయారైందా? తాజా జాబితాపై రాజకీయ పార్టీలు ఎందుకు అభ్యంతరం, అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి? ఐదున రాజకీయ పార్టీలతో జరిగే సమావేశంలో అధికారులను నిలదీసేందుకు అన్ని పార్టీలు సిద్ధమవుతున్నాయా? Let's watch.
ఉమ్మడి నల్లగొండ జిల్లాలో మొత్తం పంతొమ్మిది మున్సిపాలిటీలు ఉండగా నకిరేకల్ మున్సిపాలిటీకి ఆలస్యంగా ఎన్నికలు జరగడం, ఆ పాలకవర్గం కాలపరిమితి ఇంకా పూర్తి కాకపోవడంతో మిగిలిన పద్దెనిమిది మున్సిపాలిటీలకు ఈసీ ఎన్నికలు నిర్వహించనుంది. పద్దెనిమిది మున్సిపాలిటీలలో ఆరు లక్షల అరవై ఐదు వేల ఐదు వందల ఎనభై ఐదు మంది ఓటర్లు ఉన్నట్లుగా తేల్చారు అధికారులు. ముసాయిదా ఓటర్ల జాబితా రూపకల్పనకు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల కోసం రూపొందించిన ఓటర్ జాబితానే ప్రామాణికంగా తీసుకున్నారు. వాటి ఆధారంగానే ఆయా మున్సిపాలిటీలలో వార్డులు, పోలింగ్ కేంద్రాల వారీగా ఓటర్ జాబితాను తయారు చేసి వార్డుల వారీగా ప్రకటించారు. అయితే ఇందులో తమను వేరే చోటుకు మార్చివేశారని ఓ మహిళ ఆందోళన వ్యక్తం చేసింది. దాన్ని సరిదిద్దాలని అధికారులకు విజ్ఞప్తి చేసింది.
అది ముప్పై తొమ్మిదో వార్డు. నేను ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై తొమ్మిదో వార్డులో కిరాయికుంటున్నా సార్. ఎమ్మెల్యే కానీ ఎంపీలే కానీ కౌన్సిలర్లే కానీ అక్కడనే నేను ఓటు వేసిన. మా ఓట్లు తీసుకుపోయి రామగిరిలో వేసారు సార్. నేను కమిషనర్ కలవడానికి వచ్చిన ముప్పై ఏళ్ళ నుంచి లేనిది ఈ రోజు తీసుకుపోయి నా ఓట్లు అక్కడ రామగిరిలో వేయటం ఎంతవరకు కరెక్ట్ సార్? మాకు ఇబ్బందులు అవుతాయి. మా ఓటు మాకు ముప్పై తొమ్మిదో వార్డుకు మార్చగలరని కమిషనర్ గారికి విన్నవించుకుందామని వచ్చిన సార్ నేను.
తాజాగా ప్రకటించిన ఓటర్ జాబితాపై రాజకీయ పార్టీలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ఓటర్ ఫోటో, అడ్రస్ లేకుండా ఓటర్ జాబితాను అందుబాటులో ఉంచడం సరికాదంటున్నాయి. గతంలో రాజకీయ పార్టీలకు ఓటర్ల జాబితాను అందజేసి వాటిపై అభ్యంతరాలు తెలిపేందుకు సమయం ఇచ్చేవారని, పార్టీల నుంచి వచ్చిన అభ్యంతరాలను స్వీకరించి ఆ తర్వాత తుది ముసాయిదా విడుదల చేసేవారని గుర్తు చేస్తున్నాయి. ఈసారి అందుకు భిన్నంగా ఓటర్ల జాబితా తయారు చేశారని ఆరోపిస్తున్నాయి.
మరి ఓటర్ లిస్టులో చాలా తప్పుల తడకలు ఉన్నాయి. ఉదాహరణకి పద్దెనిమిదో వార్డు చూసుకుంటే ఓటర్ లిస్టు ఆ వార్డుకు సంబంధించి మూడు బూతులు ఇరవై ఎనిమిది వందల ఇరవై రెండు ఓట్లు ఉన్నాయి. కానీ దాంట్లో మూడు బూతుల బోను ఇరవై మూడు బూతులు బయటి వార్డుల ఓట్లు, ఇరవై మూడు బూతులకు సంబంధించినటువంటి ఓట్లు సుమారు వంద ఓట్ల దాకా మరి పద్దెనిమిదో వార్డులో పడ్డాయి.
ఓటర్ల జాబితాలో రెండు అంకెల సంఖ్యలో తప్పులు దొరలడం, అటు ఇటుగా పడటం సహజమే. కానీ ఈసారి మూడంకెల సంఖ్యలో తప్పులు జరగడం కలకలం రేపుతోంది. వార్డుతో సంబంధం లేని వ్యక్తులను చేర్చడం, పోలింగ్ బూత్లపై అవగాహన లేకుండా ఓటర్ల జాబితా తయారు చేయడం, ఓటర్లను విభజించడంపై రాజకీయ పార్టీలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. తప్పులు తడకగా ఉన్న ఓటర్ల జాబితాను ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం సవరించాల్సిందేనని రాజకీయ పార్టీలు డిమాండ్ చేస్తున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా ఓటర్ల జాబితా సిద్ధం చేస్తే సంబంధిత అధికారులపై చర్యలు తీసుకునేంత వరకు పోరాడతామని హెచ్చరిస్తున్నారు నేతలు. అధికార పార్టీ ఒత్తిడికి గురికాకుండా ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం తుది ఓటర్ల జాబితాను రూపొందించాలని అన్ని రాజకీయ పార్టీలు డిమాండ్ చేస్తున్నాయి. ఐదవ తేదీన మున్సిపల్ అధికారులు రాజకీయ పార్టీలతో సమావేశం ఏర్పాటు చేయడంతో తాజా ఓటర్ల జాబితాపై కసరత్తు చేస్తున్న ఆశావహులు ఆ సమావేశంలో అధికారులను నిలదీసేందుకు సిద్ధమవుతున్నారు.